పోరాడదాం మనకు న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం మనకు న్యాయం జరిగేంత వరకు. సందర్శించాలి సీతారాంపల్లి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ గారు వెంటనే
సందర్శించాలి, సందర్శించాలి,
సందర్శించాలి. సీతారాంపల్లి గ్రామాన్ని సిపి గారు వెంటనే
సందర్శించాలి, సందర్శించాలి.
అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న డాక్టర్ బాబాసాహెబ్ రాసిన, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కుల వివక్షత చూపించొద్దు, అంటరానితనము, అస్పృశ్యత నివారణ అని చెప్పేసి ఆర్టికల్ పొందుపరిచినాక కూడా ఈ భారతదేశంలో ఇంకా కుల వివక్షత కొనసాగుతుందంటే, ఈరోజు మనం ఎగ్జాంపుల్ సిద్దిపేట జిల్లా రూరల్ మండలానికి సంబంధించిన సీతారాంపల్లిలో ఒక దళిత యువకులు, అంటే వీళ్ళు దళితులుగా పుట్టడం నేరమా? అంటే దేవుడు అనేవాడు అగ్రవర్ణాలకే దేవుడా, దళితులకు దేవుడు కాదా? అంటే మీరు ఒక్కడే దేవుణ్ణి తెచ్చుకున్నారా లేకపోతే దళితులకు దేవుడు కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంటే దేవుడు అనేవాడు నిజంగా ఉంటే అందరినీ సమానంగా చూసే వ్యవస్థ ఉండాలి. ఈరోజు శ్రీకాంత్ రెడ్డి, అదేవిధంగా భూమ్ రెడ్డి, ఆ గణేష్ అనే వ్యక్తులు గణేష్ అనే వ్యక్తులు ఈరోజు దళితులు హనుమాన్ మాల దీక్ష వేసుకున్న తర్వాత గుళ్ళోకి వెళ్ళి పూజ చేయడానికి పోతే మీరు గుళ్ళోకి రావద్దు, మీరు గుళ్ళోకి రావడానికి లేదని చెప్పేసి, మీరు మీ తాతలు రాలేదు, మీ తండ్రులు రాలేదు, మీరు మా గుళ్ళోకి ఎట్లొస్తారు, మీరు అంటరాని వారని చెప్పేసి వివక్ష చూపిస్తున్న ఈ తరుణంలో ఎందుకు చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి మా దళితులు కొన్ని వే ఏండ్ల నుండి నమ్ముతున్న పరిస్థితి. ఇప్పటికీ చట్టం తన తన పని తాను చేయడంలో వివక్ష చూపిస్తుంది. ఎందుకు చట్టం మా మీద నిర్లక్ష్య వైఖరిని వ్యవహరిస్తుందని చెప్పేసి మేము సీతారాంపల్లి నుండి దళిత సంఘాలుగా మేము అందరం ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఈ ముగ్గురు యువకులను తక్షణమే అరెస్టు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎవరైతే ఎస్సీ ఎస్టీల మీద వివక్ష చూపుతారో, కుల వివక్ష చూపుతారో తక్షణ అరెస్టు చేయాలని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. దాని ప్రకారం వీళ్ళని అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని వాళ్ళ మీద నమోదు చేసి వాళ్ళను జైల్లోకి పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కలెక్టర్ గారు ఈ ప్రాంతాన్ని సందర్శించాలి. ఎందుకంటే ఆధునిక కాలంలో కుల వివక్షత లేదనేది భారత రాజ్యాంగం ఏ విధంగా స్పష్టంగా తెలియజేసిందో అదేవిధంగా మీరు ఈ ప్రజలనందరినీ ఏకం చేసి ఇక్కడ ఉన్న ప్రజల కుల వివక్షత లేదు, ఈ కుల వివక్షతను పాటిస్తే ఎలాంటి చట్టాలు ఉన్నాయి, ఎలాంటి శిక్షలు ఉన్నాయని ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఈ జిల్లా కలెక్టర్ మీద, ఈ పోలీస్ అధికారుల మీద ఉంది. వెంటనే వారిని అరెస్టు చేసి జైల్లో పెట్టాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తక్షణం అలాంటి కార్యక్రమం చేయకపోతే ఈ గ్రామంలో ఉన్న మహిళలు, యువకులు, విద్యార్థులు, మేధావులు మేమందరం దళిత సంఘాలను కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకెళ్తాం. మీరు ఏ విధంగానైతే నీరుగార్చే విధానం ప్రయత్నం చేస్తున్నారో ఈ విషయాన్ని పక్కదోవి పట్టించాలని చెప్పి ఏసీపీ గారు ఏదో తాటాకు మీద చప్పులలాగా కొబ్బరికాయలు కొట్టిగా గుల్లోకి వచ్చిరని చెప్పేసి అది ఆ విధానం కాదు కావాల్సింది. నిజంగా కులవివక్షత లేదనే విధానాన్ని తెలియజేసి వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము దళిత హక్కు పోరాట సమితి సిద్దిపేట జిల్లా పక్షాన, అన్ని దళిత సంఘాలుగా ఈ గ్రామం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.